హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో చాలా మందికి డబుల్ హెడ్ గురించి అయితే తెలుసు కదా. సో కొంతమంది ఏమనుకుంటున్నారు అని అంటే డబుల్ హెడ్ అంటే చాలా సౌండ్ వస్తుందేమో, మేము ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటా ఈ సౌండ్ అసలు మేము వినగలుగుతామా లేదా అని అంటున్నారు. అండ్ అంతేకాదు చాలా ఎక్కువ స్పేస్ అనేది ఆక్రమిస్తుంది అనేసి ఒక కొంచెం భ్రమలో ఉన్నారు. అలా ఏం లేదండి, చాలా స్మూత్ గా వెళ్తుంది. అండ్ అంతేకాదు మనకి స్పేస్ కూడా చాలా తక్కువలోనే ఇచ్చారు అండ్ హై క్వాలిటీ అనేది ఇచ్చారు. ఒకసారి సౌండ్ వినిపిస్తాను రండి మీకు. ఇక్కడ చూడండి, మనకి ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా తీసుకొచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డబల్ హెడ్ మీద బ్యాక్ ఎలా వేసుకోవాలి అనేసి అంటున్నారు. సో ఇక్కడ ఒక హెడ్ ఆఫ్ చేసాము, ఇక్కడ ఒక హెడ్ అనేది ఆన్ చేసాము. సో ఈ హెడ్ తోటి మనం బ్యాక్ అనేది వేస్తున్నాము. 2 స్లీవ్స్ వేసేటప్పుడు మాత్రమే 2 హెడ్స్ అనేది మనం ఆన్ చేస్తాము. సో ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. అండ్ అంతేకాదు సౌండ్ కూడా చాలా తక్కువగా ఉంది. సో ఎక్కడైనా కూడా అంటే మన first floor, second floor, third floor అయినా కూడా మీరు ఈ డబల్ హెడ్ అనేది తీసుకుపోయే విధంగా మనం తీసుకొచ్చాము. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎంబ్రాయిడరీ ఫీల్డ్ లోకి అడుగుపెట్టి ఇంకో మళ్ళీ ఒకసారి మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.